హాయ్ అండి, ఈ బ్యాంగిల్ అయితే ఫైనల్గా నేను తీసుకున్నాను. నాకు ఈ బ్యాంగిల్ స్కీమ్ కట్టడం వల్ల forty three thousand six hundred అయితే ప్రాఫిట్ వచ్చింది. అందులోనూ ఇవి ఎన్ని గ్రామ్స్ ఏంటి అనేది ఇప్పుడు ఫుల్ వీడియోలో చూసి. హాయ్ అండి, welcome to KUSHU THRISHU VLOGS. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన వీడియో చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, నా నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఈ రోజు వీడియో వచ్చేసి చాలా రోజుల నుంచి బ్యాంగిల్ గురించి అడుగుతున్నారు కదా, నేను బ్యాంగిల్ ఆర్డర్ పెట్టాము. ఆ ఆర్డర్ రావడానికి లేట్ అయింది కాబట్టి ఇప్పుడైతే నెల్లూరు వెళ్తున్నాము. వెళ్తుంటే మధ్యలో బాగా వర్షం పడుతుంది. ఇది నేను షార్ట్గా తీసాను అనమాట. ఇంకా ఫుల్ వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, మీరైతే ఫుల్గా చూడండి. నాకు ప్రాఫిట్ అయితే ఎంత వచ్చిందో కూడా మొత్తం డీటెయిల్స్తో సహా నేను ఈ వీడియోలో పెట్టాను. బ్యాంగిల్ ఎన్ని గ్రామ్స్ ఉంది, ఎలా ఉంది అన్నీ కూడా ఈ వీడియోలో చెప్తానమాట. ఇప్పుడు మేము వచ్చేసాం, ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాము. ఫ్రెండు నేను ఇద్దరం కలిసి సేమ్ బ్యాంగిల్ తీసుకున్నాం అనమాట. ఎందుకంటే ఇద్దరికి తనకి కాసుల పేరు ఉంది, దాని మీదకి సెట్. నాది హారం కూడా లక్ష్మీదేవి హారం ఉంది కాబట్టి దానికి సెట్గా మేము ఆ బ్యాంగిల్ అయితే తీసుకున్నాము. యాక్చువల్లీ మేము ఆర్డర్ పెడితే ఏమన్నా చేంజ్ అవుతుందేమో అని భయం ఏం లేదండి, యాస్టీజ్గా వచ్చింది. మాదైతే ఇంకా బాగా అనిపించింది నాకు అప్పటికన్నా కూడా. ఆ ఫినిషింగ్ చాలా బాగా ఇచ్చారు. నాకు ఎందుకు అని అంటే నా హారం మీద ఫినిషింగ్ చాలా నీట్గా ఉంది, ఆ ఫినిషింగ్తోనే ఇవ్వమన్నాను. సేమ్ వాళ్ళు ఆ యాస్టీజ్ ఆ ఫినిషింగ్తోనే ఇచ్చారు బ్యాంగిల్. బ్యాంగిల్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. ఇవి ఎన్ని గ్రామ్స్ అని అడిగారు చాలామంది. మాదైతే ఎన్ని గ్రామ్స్ ఉంది, మా నాది థర్టీ టూ గ్రామ్స్ ఉంది, ఒక ఎన్ని మిల్లీ గ్రామ్స్ తక్కువగా నాకు ఎక్స్ట్రా అమౌంట్ పడింది. నా ఫ్రెండ్కి అయితే అమౌంట్ మిగిలింది స్కీమ్లో కట్టంగా. మేము కట్టిన స్కీము ఫోర్టీన్ థౌజండ్ కట్టాము మంత్లీ, లెవెన్ మంత్స్ స్కీమ్ ఇది. ఇది మొత్తం మేకింగ్ ఫ్రీ అనమాట, ఒక్క రూపాయి కూడా మనం కట్టిన అవసరం లేదు. కానీ నాది ఎక్స్ట్రా ఫోర్ గ్రామ్స్ ఉంది. ఫోర్ గ్రామ్స్కి నేను అమౌంట్ అయితే పే చేశాను. ఆ అమౌంట్ పే ఎంత పే చేశాను అనేది కూడా బిల్లో ఉంది, మీరు బాగా అబ్జర్వ్ చేయండి, నేనైతే క్లియర్గా చెప్తాను. ఇప్పుడైతే బిల్ ప్రాసెసింగ్ అంతా అయిపోతుంది. నా ఫ్రెండ్ది అయితే ఇంకా five thousand six thousand amount మిగిలింది. తనదైతే ఎన్ని గ్రామ్స్ ఉంది అని అంటే ట్వంటీ ఎయిట్ గ్రామ్స్ ఉంది. ట్వంటీ ఎయిట్ గ్రామ్స్కి ఇంకా కొంచెం మిగిలిందనమాట. ఆ మిగిలిన అమౌంట్ తోటి తను కాసు తీసుకుంది, ఎప్పటికైనా యూజ్ ఉంటుంది, ఎందుకంటే మనకి మేకింగ్ కలిసి వస్తుంది కదా, మేకింగ్ ఛార్జెస్ మిగులుతాయని చెప్పి మేము అలా అయితే తీసుకున్నాము. ఇంకా నాది అయితే ఓన్లీ ఫోర్ గ్రామ్స్, అదే త్రీ అండ్ హాఫ్ కన్నా ఎక్కువ ఉంది. ఎన్నో ఫోర్ మిల్లీగ్రామ్స్ తక్కువ, ఫోర్ గ్రామ్స్ ఎక్స్ట్రా పడింది కదా. ఫోర్ గ్రామ్స్కి కూడా అమౌంట్ ఎంత పడింది అని అంటే నైన్టీన్ థౌజండ్ అరౌండ్ పడింది. అది కూడా చూడండి, ఇక్కడ నేను వేసాను nineteen thousand seven hundred and twenty five rupees.
ఎందుకంటే ఫైవ్ థౌజండ్ అడ్వాన్స్ ముందే పే చేసాము ఇద్దరము. అలా ఇంకా ఇక్కడ కొన్ని డిజైన్స్ కూడా చూస్తున్నాము. నెక్స్ట్ ఇంకొక స్కీమ్ కూడా ఉందన్నమాట నాది. ఆ స్కీమ్కి సంబంధించి నాకు మొత్తంగా ప్రాఫిట్ కూడా స్కీమ్ కట్టడం వల్ల కూడా చాలా చాలా యూజ్ ఉందన్నమాట. నాకు ఈ స్కీమ్లో అయితే మేము పెట్టిన అమౌంట్కి మాకు ఫార్టీ టూ థౌజండ్ ప్రాఫిట్ వచ్చింది, ఫార్టీ త్రీ థౌజండ్. అంత అమౌంట్ వచ్చినప్పుడు మనకి స్కీమ్ కట్టి తీసుకోవడం వల్ల చాలా బెనిఫిట్ ఉంది. ఇప్పుడైతే ఈ స్కీము అవైలబుల్లో లేదు, ఓన్లీ ఎయిటీన్ పర్సెంటే ఉంది. మా బ్యాంగిల్ వచ్చి ట్వంటీ వన్ పర్సెంట్ ఉంది. మనం ఎప్పుడైనా ఆర్డర్ పెట్టేటప్పుడు కూడా వన్ పర్సెంట్ ఎక్స్ట్రా పడుతుందంట మేకింగ్ ఛార్జెస్కి, అది నోట్ చేసుకోండి. అది నాకు ఎక్స్ట్రా అనిపించింది. ఇంకా నెక్స్ట్ చూసారు కదా, ఇవి కూడా సింపుల్వి చూస్తున్నాను నేను కూడా, నెక్స్ట్ ఎప్పుడన్నా ప్లాన్గా ఉంటుంది అని. చూడండి, forty three thousand six hundred profit వచ్చింది మాకు ఈ స్కీమ్ మీద. ఇంకా నెక్స్ట్ ఇంకొక స్కీమ్ టెన్ థౌజండ్ది కట్టాను. ఆ స్కీమ్ కూడా కొంచెం త్వరగానే అయిపోతుంది, ఒక టూ మంత్సే గ్యాప్ ఉందన్నమాట. అందుకని చెప్పేసి మా హస్బెండ్కి నేను కడియం తీసుకోవాలనుకున్నాను, కానీ అన్ని ప్లెయిన్లో ఉంది, కానీ మేకింగ్ ఛార్జెస్ ఫైవ్ పర్సెంటే ఉంటుంది కాబట్టి ఎక్కువ మేకింగ్ ఉన్నదే తీసుకుందాం అని చెప్పేసి నేను ఈ డాలర్స్ కూడా చూశాను. మా హస్బెండ్కి కడియము ఇంకా క్యాష్ పెట్టైనా తీసేసుకోవచ్చు అని చెప్పేసి నేనైతే ఈ డాలరు ఫిక్స్ అయ్యాను. బట్ అక్కడికి వెళ్ళాక ఇంకా ఏదన్నా పూసలు వాటికి వేసి చూస్తే ఆ పూసలు సెట్ అవ్వలేదన్నమాట. ఆ బీడ్స్ అస్సలు బాగాలేవనిపించింది. అంటే అవి జెంట్స్కి యూజ్ చేసేది లాగుంది. మనం అనుకో త్రీ లేయర్స్ ఫోర్ లేయర్స్ అట్లా ఉంటాయి కదా, అవి అలాంటివి వేసుకోవాలి అని అనుకున్నాను. ఇంకా అది చూశాను, ఈ డాలర్ కొంచెం బాగా నచ్చింది. ఇంకా లక్ష్మీదేవి అన్నీ అవే ఉన్నాయని చెప్పి అది ప్రిఫర్ చేయలేదు నేను. ఇక్కడైతే వేసుకొని కూడా చెక్ చేశాను. నాకైతే మనం కట్టిన స్కీమ్కి అయితే చాలా అమౌంట్ ప్రాఫిట్ అనిపించింది. ఇంకొకసారి నేను బ్యాంగిలు వేసుకొని కూడా చూయించమన్నారు, వాటన్నిటికి కూడా నేను ఒకసారి అది వేసుకొని అసలు ఆ ప్రాఫిట్ ఎంత వచ్చింది ఏంటి అనేది కూడా ఒకసారి నోట్ చేసి చెప్తానమాట. Forty three thousand six hundred profit అనమాట. ఎందుకంటే అది ట్వంటీ వన్ పర్సెంట్ ఉంది బ్యాంగిల్ మేకింగ్ ఛార్జెస్. మాకు ఎంతకి వచ్చింది మొత్తం ఫ్రీయే కాబట్టి నేను ఆ ఫోర్ గ్రామ్స్కే పెట్టాను అనమాట. ఇంక ఇట్లా వీడియో అయితే అయిపోయిందండి. మొత్తం గోల్డ్ అంతా తీసుకొని మనం మనీ అంతా పే చేసి వచ్చేసాము. ఇంక ఇక్కడ లాస్ట్లో మేము వచ్చేటప్పుడు త్రీయో ఏమైంది టైము. ఇక్కడ సాయి టిఫిన్స్ అని చాలామందికి తెలిసే ఉంటుంది, తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా అక్కడైతే ఆగేసి మేము చాలా డేస్ అయిపోయింది కదా శ్రీ సాయి టిఫిన్స్ అని ఇదిగో ఇక్కడ ఫాస్ట్ ఫుడ్స్ అని ఉంటుంది. ఇది మా ఇంటికి దగ్గరలో ఉండేది, ఇదివరకు మేమున్న ఇంటి దగ్గర. అక్కడైతే ఎప్పుడు ఆనియన్ దోశ కానీ లేదంటే గీ ఆనియన్ దోశ అట్లా చాలా బాగుంటుంది. నెయ్యి కారం దోశ అది చాలా ఫేమస్ ఇక్కడ. అది అడిగితే ఆ టైంలో ఉండదంట, ఇంకా అందుకని పరోటా అయితే తీసుకున్నాము. ఇక్కడ కర్రీ కానీ సాంబార్ కానీ చాలా బాగుంటుంది. వీడియో నచ్చిందని అనుకుంటున్నా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై చేస్తాను.